ఘోరం. అఘోరి బెయిల్ మీద బయటకు వచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ శ్రీవర్షినికి చెప్పిన కన్నా ముందే బయటకు వచ్చేసాడు బెయిల్ మీద.
ఇప్పుడు చట్టం అంటే ఏంటంటే మనకి కేసు తీవ్రతను బట్టి బెయిల్ ఇస్తది.
యెస్.
ఇప్పుడు జడ్జి ఏం చేస్తాడంటే, ఆయన చేసిన కేసు తీవ్రత ఎలా ఉంది? ఏ రేంజ్‌లో ఉంది? ఎలా ఉంది? అని తెలుసుకొని బెయిల్ ఇస్తారు. అంతే తప్ప అఘోరిని ఏదో తప్పు చేసేసాడు, అఘోరి ఏదో నష్టపరిచేసాడు. ఆ నష్టం చూపించాలి మనం. రిపోర్ట్ రూపంలో పోలీసు వారు చూపిస్తే ఆ సెక్షన్స్‌ని బట్టి ఆ బెయిల్ వస్తది. అఘోరి మీద పెట్టిన సెక్షన్ ఏంటి? న్యూసెన్స్. అతను
అండ్ ఫస్ట్ భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం. అండ్ 15 లాక్స్ దాన్ని పెట్టింది కేసు.
ఫస్ట్ భార్య ఏం పెట్టలేదు కదమ్మా! ఏమని పెట్టింది?
నేను ఉండగానే విడాకులు ఇవ్వకుండానే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పని కేసు పెట్టింది.
ఆ! అవును.
అండ్ ఇంకోటి 15 లాక్స్ తీసుకొని పూజ చేస్తానని చెప్పని పూజ చేయకుండా ఎస్కేప్ అయ్యారు.
హ్మ్. ఆ 2 కేసులు అందులో ఉన్నాయో లేదో తెలీదు. మనం మాట్లాడుకుంటున్నాం అంతే.
ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయని మనం ఎలా చెప్పగలుగుతాం?
యెస్.
ఆ 2 కేసులు ఉంటే మినిమమ్ 15 రోజులు దాటే వస్తది బెయిలు. ఆ 2 ఉన్నా సరే గాని.
యెస్.
15 రోజుల లోపలే వచ్చిందంటే ఎక్కడో ఏదో లూప్ హోల్స్ ఉంటది.
దీని వెనక ఎవరైనా ఉన్నారని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే పూజలు, పురస్కారాలు బాబాలని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులోనే ఎక్కువ కోటీశ్వరులు బాగా ఎక్కువ పూజలు, పురస్కారాలు చేస్తారు. మనలాంటి మధ్యతరగతి కుటుంబీకులైతే పూజలు, పురస్కారాలు చేసే శక్తి సామర్థ్యాలు ఉండవు కాబట్టి మనం హోమాలు అది చేసుకోలేము. కాబట్టి కొంతమంది తిరుగుతారు. అలాంటి అఘోరి బాబా అని పేరు చెప్పినా, ఒక సాధువు వచ్చినా, లేకపోతే ఒక ముస్లిం పఠాన్ వచ్చినా, లేకపోతే ఒక చర్చి ఫాదర్ వచ్చినా, వీళ్ళ దగ్గర ఏదో కొంత దైవశక్తి ఉంటుంది. ఆ దైవశక్తి వల్ల మనం క్షేమంగా ఉంటామనే ఆలోచనతో చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు తిరుగుతారు. ఇలాంటి కష్టకాలంలో ఇలాంటి అఘోరీ బాబాలను కాపాడుతూ ఉంటారు.
యెస్.
దానిలో పెద్ద విచిత్రం ఏం లేదు.
అంటే రాజకీయ ఒక వ్యక్తి ఎక్కువ మొత్తంలో ఫండ్స్ ఇచ్చారు అని చెప్పని అంటున్నారు.
చెప్పాను కదమ్మా, వాళ్ళు వాళ్ళు ఎదుగుతున్నటువంటి రంగంలో దైవం తోడుంటే మాకు బాగుంటుంది, ఇలాంటి బాబా గానితోటో ఇలాంటి లుచ్చాగానితోటో మనం పూజ చేయించుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది అనుకుంటారు. ఆ భ్రమలో బతుకుతుంటారు. ఆ బ్రతికే క్రమంలో వాడికి ఏమన్నా ఆపదొస్తే ప్రజల్లో సమాజంలో ఎలాంటి చెడ్డ పేరు వస్తుందనేది ఆలోచించరు వాళ్ళు. నాకు మంచి జరుగుతుందా లేదా, నేను బాగున్నానా లేదా, నా కుటుంబం బాగుందా లేదా, నా రంగంలో నేను ఎదుగుతున్నానా లేదా అనే ఆలోచనలో ఉండి వాళ్ళ బాబాలు ఎలాంటి నీచ ప్రకృతి విరుద్ధమైన పనులు చేసినా వాళ్ళని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంత కాపాడడంలో పెద్ద తప్పేం లేదండి. ఆ బాబాను మన ఇంటికి వచ్చి పూజ చేస్తే చాలు, నేను ఏవో రాజకీయ నాయకుడిని అయిపోతాను, సినిమా యాక్టర్ని అయిపోతాను, లేకపోతే ఇంకొకరిని అయిపోతాను, నా కుటుంబం బాగుంటుందని ఆలోచనలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఇతనికి బెయిల్ ఇప్పించడం ఎంతసేపు?
యెస్.
అలాగే లాయర్లలో కూడా ఉంటారు. మనం ఎక్కడ దాకా పోవాల్సిన అవసరం, లాయర్లలో కూడా ఇలాంటి స్వార్థపూరితమైన మనుషులు ఉంటారు.
అవును.
కాబట్టి బెయిల్ రావడంలో పెద్ద విశేషమేం కాదు, అది విచిత్రము కాదు.
ఇప్పుడు బయటకు వచ్చిన్నాడు కదా! వచ్చి ఇప్పటికైనా సైలెంట్‌గా ఉండి తన పని తను చేసుకుంటాడా? లేకపోతే ఇదివరకన్నా ఇంకా ఎక్కువ డబల్ చూపిస్తారా 2.0 అన్నట్టుగా?
అట్లనే చూపిస్తాడు. ఎందుకంటే ఇంత తక్కువ రోజుల్లో వచ్చింది, పబ్లిసిటీ బాగా వచ్చింది. అఘోరి బాబాగా అంటే చాలా తపస్సు చేయాలి. ఇలా చిన్న చిన్న పబ్లిసిటీ అయితే బాగా పబ్లిసిటీ అయిపోతుంది దేశంలో.
యెస్.
ఇక్కడ ఏదో జరుగుతుంది, ఈ బాబాకి ఏమో మహిమలు ఉన్నాయి, ఈ మన అఘోరి బాబాకి ఏమో మహిమలు ఉన్నాయని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ప్రేమించడం మొదలు పెడతారు.
యెస్.
మొదలుపెట్టి ఇటు ఒక దేవుడు అయిపోతాడు తర్వాత. కాబట్టి దీన్ని పెద్దగా రాద్ధాంతం చేసుకోవడం కానీ లేకపోతే దీని గురించి చర్చించడం కానీ అనవసరం. ఎందుకంటే ఇలాంటి బాబాలు నమ్మే చాలామంది నాశనం అయిపోతుంటారు. ఇప్పుడు కొంతమంది పాస్టర్స్ ఉంటారు, అంటే అలా చేయొచ్చు కామెంట్ చేయకూడదు. కొంతమంది పాస్టర్స్ పర్సనల్గా ప్రార్థన చేస్తుంటారు. కొంచెం ఏమో పెద్ద పేరున్న పాస్టర్స్ పర్సనల్గా తీసుకెళ్ళి ప్రార్థన చేస్తుంటారు, కొన్ని డబ్బులు తీసుకుంటారు. అలాగే మన ముస్లిం మత పెద్దలు కూడా అలాగే డబ్బులు తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తే వెనకాల ఉండి కాపాడేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితం రాజకీయంగా ఎదగాలను, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రంగంలో అభివృద్ధి చెందాలను దేవుళ్ళని, బాబాల్ని, ఈ పాస్టర్ని ఇలా నమ్మిన వాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తుంటారు. సమాజం ఎలా పోయినా మనకు అనవసరం అండి. సమాజంలో ఎంత చెడ్డ పేరు వచ్చినా, లేకపోతే సమాజం నాశనం అయిపోతున్నా మనకు అనవసరం. మనకెందుకు, మనం బాగుండాలి.
అట్లా ఎలా అనుకుంటే మనమే బాగుండాలని.
మరి అలా అనుకునే కదా, లేకపోతే ఆడికి బెయిల్ ఎందుకు ఇస్తారమ్మా? ఎవడో బయటోడు వచ్చి బెయిల్ ఇవ్వడం అంటే ఏంటి సంగతి? ఇప్పుడు ఆ దరిద్రమైన సాంప్రదాయానికి తెరతీసినోడు అఘోరి. అలాంటి దరిద్రుడికి ఇలాంటి దరిద్రుడు తోడుంటారు కాబట్టి ఇలా దరిద్రమైన వ్యవహారాలన్నీ సమాజమే పడి చాలామంది యువత పాడవుతూ ఉంటారు. అంతే.
ఇప్పటికైనా జనాలకి మీరు అఘోరీల మీద అభిప్రాయం మార్చుకోవాలని ఏం చెప్తారు?
అఘోరి ఎక్కడండి? అఘోరీలు అసలు మనకు కనపడతారా? అసలు వాస్తవంగా మనం హిందూ సాంప్రదాయంలో మనం హిందువులుగా ఉండి హిందువుని ప్రేమించే వాళ్ళం కదా.
అదే ఇలాంటి అఘోరీల మీద.
మనకి ఎప్పుడైనా అఘోరి కనిపిస్తాడా? ఈ ఏదో చుట్టుపక్కల ఈ పబ్లిసిటీ కొని తిరిగేవాళ్ళు, శ్మశానాలలో తిరిగేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, తాంత్రికులు, ఇలాంటి దరిద్రులు ఇక్కడ మన రోడ్ల మీద తిరుగుతుంటారు. రోడ్ల మీద తిరిగేవాళ్ళు అసలు నిజంగా అఘోరీలు కాదు. అఘోరి పెళ్లి సంప్రదాయం ఉందా ఎప్పుడన్నా? వీడు పెళ్ళి అంటాడు, పెటాకులు అంటాడు, రెండో పెళ్ళి అంటాడు. ఇది ఒక దరిద్రుడు. వీడి గురించి పబ్లిసిటీ చేసి మనం సమాజంలో విష సంస్కృతి నాటడమే తప్ప ఇంకోటి ఏమి ఉండదు. అనవసరం వీళ్ళ గురించి పట్టించుకోవడం.
Thank.